నమస్తే అండి, నేను మీ Sai muppidi. ఈ వీడియోలో మనకు ఈ మందు గురించి తెలుసుకుందామండి. ఇది వచ్చేసి మైగ్రోమోర్ వాళ్ళది అలెరోన్ అండి. ఇది మనకు గ్రోమోర్ కంపెనీ నుండి కెనిస్టర్ అనే పేరుతో పోయిన సంవత్సరం లాంచ్ అయిందండి. ఇందులో ఉన్న టెక్నికల్స్ వచ్చేసి hexathiazox 3.5% plus difenthiron 42% wettable dry granules రూపంలో ఉంటుందండి. ఇది మనకు మిర్చి తోటలో మనకు తెల్లదోమ, పచ్చదోమ మరియు రసం పీల్చి పురుగులు మీద చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ డైఫెన్థిరాన్ అనే టెక్నికల్. మరియు ఈ హెక్సాథైజాక్స్ అనే మెటీరియల్ మన కెమికల్ వచ్చేసి నల్లిపైన చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎర్ర నల్లిని చాలా అద్భుతంగా కంట్రోల్ చేస్తుంది. ఈ రెండు కాంబినేషన్లో మనకు ఎటువంటి ముడుతున్నా కూడా మొత్తం క్లియర్ అవుతుందండి. చాలా నీట్గా రావడానికి మనకు చాలా అవకాశం ఉంటుందండి. ఈ మందు మీరు స్ప్రే చేయండి. ఉంటానండి. నా ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి.